హాయ్, నిన్న జరిగిన బిగ్ బాస్ గురించి మాట్లాడదామా, సాటర్డే సండే జరగబోయే బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందామా? రెండు మాట్లాడుకుందాం. అయితే నిన్న జరిగింది చాలామంది రివ్యూవర్స్ చెప్పేసి ఉంటారు, ఆల్రెడీ మీరు వన్ అవర్ షో చూసుంటారు, కొంతమంది twenty four by seven live కూడా చూసుంటారు. మళ్ళా మళ్ళా దాని గురించి ఎక్కువగా మాట్లాడడం కన్నా కొంత క్రిస్ప్గా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు నీ ఏడుపే నా ఎదుగుదల, లారీలు ఇసుక లారీలు వెనకాల రాస్తాయి కదా, అది ఫస్ట్ మీకు చెప్పాలనుకున్నాను. నీ ఏడుపే నా ఎదుగుదల ఒకటి, చెడపకురా చెడేవు, ఇవి రెండు సామెతలు ఎవరికి అప్లై చేస్తారు? ఈ ఎపిసోడ్ అంతా చూడండి, మీకు అర్థమైపోద్ది నేను ఎందుకు చెప్పాను ఈ సామెత అనేది. రెండోది, పండగ రోజు పరమాన్నం చేయకపోతే బెల్లం వేయడం మర్చిపోయిందంట ఇంటి ఇల్లాలు. సో ఇది దేనికి సంబంధించిందో నిన్నటి ఎపిసోడ్కి సంబంధించింది, దీని గురించి కూడా మాట్లాడుకుందాం. ఏంటంటే అర్జున్ అంబటిని అమర్దీప్ని అసలే డల్గా ఉంది, వీళ్ళు వెళ్ళి కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తారేమోనంటే అబ్బే అసలు బెల్లం లేదు పంచదార లేదు, ఇద్దరు పులిహోర అయి బయటకు వచ్చారు, దద్దోజనం అయి బయటకు వచ్చారు. అలాగే రాముని ఏదో ఎలిమినేషన్ చేసే ప్రక్రియ కూడా టప్ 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 అని లేపేశాడు. అసలు చూపిలా బిగ్ బాస్కే అంత విసుగొచ్చింది, అంటే అసలు పండలేదు, కాయలాగానే ఉంది, అవసరమైతే కాయ కూడా కాదు పుచ్చు అయింది అని చెప్పి అర్థమవుతుంది మనకి. ఇంకా రెండోది, నిన్నటి విషయంలో చాలా డేస్ తర్వాత కెప్టెన్ అయ్యాడు ఇమాన్యువల్. ఎందుకనంటే ఒకసారి కెప్టెన్ అయ్యాడు, సంజన కోసం తను త్యాగం చేశాడు, సరే అదంతా బాగానే ఉంది. పాప అంతకుముందు కూడా బాగా ట్రై చేశాడు, రీతు వల్ల అవ్వలేకపోయాడు ఫస్ట్ టైము. తర్వాత సంజన అయినప్పటికీ మళ్ళీ సంజన గురించి త్యాగం చేసి మళ్ళీ త్యాగశీలి అనిపించుకున్నాడు. అయితే కెప్టెన్ అవ్వకపోయినా తన గ్రాఫ్ మాత్రం అక్కడ బాగా పెరిగింది, అది ప్లస్ అయింది, అది మాత్రం ఒప్పుకోవాల్సిన విషయం. ఈ విషయంలో మాత్రం నిజంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్ స్పీచ్లో సంజనా విషయంలో అతనికి కొంత హెల్ప్ జరిగినట్టే త్యాగం చేసి. సంజన ఒక్క ఇమాన్యువల్కి తప్ప మిగతా వాళ్ళందరికీ ఈ విషయంలో వెన్నుపోటు పొడిచేసింది. ఆఖరికి రీతుకు కూడా పెద్దగా ఏం చేయలే, కాఫీ వదిలేసిన తనుజాకు కూడా ఏం చేయలే, లోటాలు లోటాలు తాగావు కదా అంటుంది, ఎప్పుడు తాగిందో ఏం తెలియదు. బట్ ఇక ఆ విషయంలో తనుజ కూడా అబ్బాయి వేస్ట్ ఈ అమ్మాయికి చేసిన సంజనాకి ఆవిడ ఏం గుర్తుపెట్టుకునే రకం కాదు అని అనుకుంది. సరే ఇక అవన్నీ పక్కన పెడదాం. ఏంటంటే ఇప్పుడు నిన్న తనూజ పడిపోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం అనే దానిలో చాలామంది రకరకాలుగా ట్రోల్స్ చేస్తున్నారు, రకరకాల రివ్యూస్ అన్నీ చూశాను నేను. నిన్న చాలామంది చెప్తున్నారు, సార్ మీరు twenty four by seven live చూసారంటే డెఫినెట్గా నేను లైవ్ చూసే మాట్లాడుతున్నాను, కొన్ని విషయాలు అయితే పర్టికులర్గా చూసే మాట్లాడుతున్నా, ఇది క్లియర్. ఎందుకు అనంటే మిగతా రివ్యూస్ కానీ మిగతా వచ్చిన ఎక్కువగా నేను ప్రేక్షకులు అంటే మీ కామెంట్సే ఎక్కువగా చదువుతాను. Because first మీరే రివ్యూవర్స్ కన్నా ముఖ్యంగా ఎక్కువ బాగా జడ్జిమెంట్ ఇచ్చేది మీరే, ఎక్కువగా లైక్ చేసేది ఎవరిని ఎక్కువగా లైక్ చేస్తే వాళ్ళే విన్నర్ అవుతారు, అందులో కూడా డౌట్ లేదు. ఎందుకంటే ప్రజాభిప్రాయం మెయిన్ ఇంపార్టెంట్. ఇక మరీ పొలిటికల్ లీడర్స్ లాగా మాట్లాడుకోవద్దులేండి. The best one వర్డ్లో చెప్పాలంటే the best మీరే, ప్రేక్షకులే. సో నిన్న తనూజ పడిపోతే ఎందుకంత ట్రోల్ చేయాల్సిన అవసరం ఏంటి? చాలామంది ఎపిసోడ్లో చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఇమాన్యుయల్ గెలవంగానే ఆవిడేదో కుళ్ళొచ్చేసి కావాలని కళ్ళు తేలేసి ఇలా పడిపోయింది అని అంటున్నారు. కానీ కాదు, నిన్న ఒక ప్రముఖ యూట్యూబరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళొచ్చిన పర్సన్ కూడా చెప్పింది ఏంటంటే, టాస్క్ అయిపోయిన తర్వాత మనకి ఎపిసోడ్లో చూపించినప్పుడు వెంట వెంటనే టక్ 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 అని ఉండదు, కొంచెం దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. తర్వాత ఇప్పటికో వన్ అవర్కో వన్ అండ్ హాఫ్ అవర్కో అనౌన్స్మెంట్లు కానీ వాళ్ళ స్పీచ్లు కానీ వాళ్ళకి ఇట్లా ట్యాక్స్ కట్టడం, కెప్టెన్సీ ట్యాక్స్ కట్టడం కానీ ఇవన్నీ ఉంటాయి. అమ్మాయి బయటకు వచ్చింది, రింగ్లో ఆడిన తర్వాత వెళ్ళింది, కూర్చుంది, చాలాసేపు మాట్లాడింది. అలాగే ఇమాన్యుయల్కి కంగ్రాచులేషన్స్, పోన్లే చాలా రోజుల తర్వాత నువ్వు అయ్యావు, ఓకే ఫైన్ అని చెప్పింది. ఇమాన్యుయల్ తోటి కూడా మంచిగా ప్యాచప్ అయింది. అదంతా అయిన తర్వాత ఎక్కడో కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అయింది ఆ అమ్మాయి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఆయేషాకి డెంగ్యూ వచ్చి బయటికి వెళ్ళింది, టైఫాయిడ్ వచ్చి బయటికి వెళ్ళింది, వైరలే కదా అది కూడా. ఈ అమ్మాయి కూడా అలా అయ్యి ఉండొచ్చు, కాకపోతే కొంచెం తక్కువ అయ్యి ఉండొచ్చు. తనూజ మాత్రం కొంచెం హెల్త్ విషయంలో డెఫినెట్గా కేర్ తీసుకోవాల్సిందే. నాకు తెలిసి తనూజ కూడా మంచి మంచి టెస్ట్లకు కానీ వాటికి కానీ తీసుకెళ్తారు ఇవాళ కానీ రేపు కానీ అని నాకు అనిపిస్తుంది. Because ఎందుకు అనంటే అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత చాలా సీన్ చేశారు, కానీ అక్కడ జరిగిన సీన్ మాత్రం వేరు. ఇక్కడ క్రైమ్ సీన్స్లో ముద్దాయి చెప్పింది ఒకటి, ప్రత్యక్ష సాక్షులు చెప్పింది ఒకటి, అక్కడ జడ్జిమెంట్ ఒకటి, అసలైన నిజం జరిగింది ఒకటి, ఇన్ని కోణాలు ఉంటాయి. అలాగే మనం కూడా ఒకే యాంగిల్ చూసి ఇది రైటు ఇది wrong, serial actor serial actor అని చెప్పటం, అమ్మాయి ఏదో యాక్టింగ్ చేసిందని చెప్పటం మాత్రం అబ్సల్యూట్లీ రాంగ్. ఎందుకంటే ఒక టూ అవర్స్ తర్వాత అమ్మాయికి అలా జరిగింది. సో ఈ విషయం పక్కన పెడదాం. ఇక్కడ కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ నిజంగానే జెన్యున్గా బాధపడ్డారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. క్లియర్ కట్గా తను ఏడ్చిన విషయం మాధురి చెప్పిన తర్వాత కళ్యాణ్ పిలిచింది, అర్ధరాత్రి టైంలో కూడా పిలిచి ఆ అమ్మాయి చాలా ఫెయిర్గానే ఉంది, చెయ్యరా కావాలంటే ఎవరేమనుకుంటే నాకేంటి మన ఫ్రెండ్స్ అని అని. కానీ కళ్యాణ్ మాత్రం దూరం దూరంగా ఉంటున్నారు. అబ్బా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది నా మీద. ఎందుకంటే ఎందుకు అవడు, ఒకవేళ మీరు కానీ మీలో ఎవరన్నా ఉన్నా కూడా మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే నాగార్జున గారు చాలా క్లియర్గా వీడియోస్ చూపెట్టి నువ్వు అలా చేతులు వేయకు, నువ్వు చేతులు పట్టుకుని తిరగడమేనా అని సెటైర్లు వేసాడు స్టార్టింగ్లో. తర్వాత వీడియోల్లో కూడా చూపెట్టి ఇదిగో ఇలా నీ వల్ల రాంగ్ పోర్ట్రే అవుతుందని చూపెట్టినప్పుడు దూరంగా ఉండక ఏం చేస్తాడు పాపం తను, అలా దూరంగా ఉండకుండా ఉండలేడు కదా కళ్యాణ్. సో ఏమైందిరా చెప్పు అని అంటాం, అతను చెప్పలేకపోతున్నాడు, అది కూడా భయపడుతున్నాడు, నీ గురించి ఏడ్చా నేను అని. నిజంగానే ఏడ్చాడు. తనూజ కళ్ళు తిరిగి పడిపోగానే ఇమాన్యుయల్ కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. వాళ్ళు వాళ్ళు నిజంగానే తనూజతో అటాచ్డ్గా ఉన్నారు, అది రియల్ ఫ్రెండ్షిప్ అనే అనుకుంటున్నాను నేను కూడా. ఒకవేళ అభిమానం దాన్ని మించిన అఫెక్షన్ ఉంటే ఉంటు ఉంటుందేమో, ఎందుకంటే యాభై రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర ఫ్రెండ్స్లా ఉన్నారు, లోపల వాళ్ళతో ఒక మంచి అటాచ్మెంట్ ఉంది, ఇమాన్యుయల్కి తనూజకు ఉంది, అలాగే కళ్యాణ్కి తనూజకు కూడా ఉంది. సో ఇందులో వాళ్ళు బాధపడటంలో ఎలాంటి తప్పు లేదు.
సో ఆ విషయం అడిగితే కూడా కళ్యాణ్ చెప్పడానికి ఎందుకు హెసిటేట్ అవుతున్నాడంటే మళ్ళీ ఇది ఏ వేరే రకంగా పోర్ట్రే అవుతుందేమో, మళ్ళీ నాగార్జున గారు ఈరోజు మళ్ళీ క్లాస్ ఇస్తారేమో సాటర్డే సండే ఎపిసోడ్స్లో నాకు ఎందుకు వచ్చిందని చెప్పి పాపం ఇలా కూర్చున్నాడు. అది నిజంగానే చాలామంది కామెంట్స్ కూడా, అన్న చాలా బాధగా ఉంది నువ్వు అలా కూర్చుంటే, తనుజ ఫెయిర్గానే ఉంది ఏంటి చెప్పు అని, తను ఏదో నేను ఓడిపోయానని గేమ్ టాస్క్లో ఓడిపోయానని బాధపడుతున్నాలే అనేదో సర్ది చెప్పాడు. నువ్వు సేవ్ అయిన తర్వాత నేను చెప్తాలే అన్నాడు. నిజంగానే ఓకే, సేవ్ అయిన తర్వాత చెప్తాడు డెఫినెట్గా. సో అది విషయం ఇవాళ రేపట్లో ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని చాలామంది కుతూహలం. నిన్న తను అన్నాడు కదా రీతుని అమర్దీప్ అన్నాడు, నువ్వు మరీ అంత కుతూహలంతో రామా కానీ ఆ ఒకటి రెండు డైలాగులు బాగున్నాయి కానీ ఎపిసోడ్ మొత్తం నిన్న కంప్లీట్గా వేస్ట్ ఎపిసోడే. ఒక్క ఇక చెప్పాలి అని అంటే నెక్స్ట్ సంజనాకైతే ఒక భయం పట్టుకుందని నేను చెప్తాను. ఎందుకనంటే సంజన చాలా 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 తప్పులు చేసేసింది, ఆ ఫ్రస్ట్రేషన్లో ఉంది. నన్ను నన్ను మీరు నామినేట్ చేస్తారా నన్ను అన్నట్టుగా ఆవిడ ఎందుకో తట్టుకోలేకపోతుంది, జీర్ణించుకోలేకపోతుంది. నిన్న కంగ్రాచులేషన్స్ చెప్పడం కూడా ఓకే ఫైన్ కెప్టెన్ అయ్యాడని కంగ్రాచులేషన్స్ చెప్పింది, కానీ భయపడుతుంది. ఆ అమ్మాయి మాటల్లో కూడా, సంజన గారి మాటల్లో కూడా అది తెలుస్తుంది క్లియర్గా ఎక్కడెక్కడ తప్పు చేసింది అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే లెక్కలేనన్ని తప్పు చేసింది, అందుకని చూసి చెప్పాలి, లేకపోతే కష్టం. ఎస్, ఫస్ట్ కళ్యాణ్ని నువ్వు మాట మాట్లాడితే అదే బీన్ బ్యాగ్ మీద కూర్చుని మాట మాట్లాడితే ఏంది నువ్వు సోల్జరు సత్యహరిశ్చంద్రులాగా నువ్వు మాట్లాడటం, నువ్వు నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటావు అని అనడం, నోటికి ఎంత వస్తే అది మాట్లాడేస్తుంది. ఇవన్నీ తప్పులు ఎందుకు చెప్తున్నాను అంటే నాగార్జున గారు ఈ వీక్లో అంటే ఈరోజు రేపు జరగబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఈ విషయాలు అడుగుతారు. సాటర్డేనే అడిగేస్తారు, సండే రేపొద్దున కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది, ఎవరైనా గెస్ట్లు వస్తే అవి ఉంటాయి. అలాగే రేపు గెస్ట్లు కూడా రాబోతున్నారు. వెళ్ళిపోయిన వైల్డ్ కార్డ్స్ మళ్ళా లోపలికి వైల్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లోపలికి వస్తున్నారు, ఆల్మోస్ట్ అందరూ వస్తున్నారు కాబట్టి ఈరోజే అడిగేస్తారు. ఏమేమి అడుగుతారు? నువ్వు అలా అనటం తప్పు, కళ్యాణ్ ఏమన్నాడు, కళ్యాణ్ నేను చిన్నప్పటి నుంచి ఇలా చేస్తున్నాను అంటే చిన్నప్పుడు సోల్జర్ కాదు కదా, ఈ విషయం క్లారిటీగా అడుగుతాడు. ఇక రెండోది, నువ్వు స్క్రీన్ స్పేస్ కోసం నువ్వు ఆ చెత్త డబ్బా ఇష్యూ ఎందుకు తీసుకొచ్చావు, పది నిమిషాల తర్వాత దివ్యానే క్లీన్ చేసేది కదా, అసలు కెప్టెన్ రూమ్లో నీకు ఏం పని, డోర్ లాక్ చేసి ఉంటే కదా, మెయిన్ డోర్ లాక్ చేసి ఉంటే కదా నువ్వు కెప్టెన్ రూమ్ వాష్రూమ్ వాడుకోవాల్సింది, లేకపోతే నువ్వు బయట కదా వెళ్ళాల్సింది అని అడుగుతాడు. దానికి ఆన్సర్ అనేది ఖచ్చితంగా సంజన దగ్గర మాత్రం ఉండదు. కెప్టెన్సీ రూమ్లో వాష్రూమ్ వాడుకోవడం ఏంటి అసలు, అది రాంగే కదా. ఎవ్వరు చెప్పినా పోనీ రాంగ్ అని ఒప్పుకోకుండా ఎవ్వరు చెప్పినా కూడా డిఫెండ్ చేస్తుంది చూసారా, తప్పు చేయొచ్చు కాదనట్లా, డిఫెండ్ చేసుకునే విధానం, అమ్మాయి అరుపులు రే అక్కడ పెట్టు అనడం, లేకపోతే సుమను అండ్ గౌరవ్ చెప్పినా కూడా కెప్టెన్స్ చెప్పినా కూడా వినకుండా నేను వినను అని చెప్పి ఇది చేయటం, డినై చేయటం అనేది చాలా రాంగ్. ఇక ముఖ్యమైనది బాడీ షేమింగ్ అండి. ఒక్కసారి కాదు రెండు సార్లు చేసింది.
ఎవరినో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, దివ్యాని ఫస్ట్ రోడ్ రోలర్ లాగా అన్నది. రోడ్ రోలర్ లాగా అమ్మాయి మీద పడిపోతుంది అని చెప్పి ఇమాన్యుయల్ తోటి. ఇమాన్యుయల్ అప్పటికీ చెప్తూనే ఉన్నాడు, నువ్వు నోరు జారద్దు మమ్మీ, నువ్వు గేమ్ సరిగ్గా ఆడు, నువ్వు నువ్వు కల్పించుకోవద్దు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తూనే ఉన్నాడు. ఎందుకనంటే కెప్టెన్ అయిన తర్వాత కూడా ఈ విషయం చెప్పాడు, నువ్వు కానీ జాగ్రత్తగా ఉండకపోతే నువ్వు మీ నేను ఎవరికన్నా చెప్పాలి అని అంటే నువ్వు మీ మమ్మీకి చెప్పుకోముందు అని అంటారు, ఆ మాట నాతో అనిపించొద్దు ఇక్కడ అని అంటే అప్పుడు కూడా సంజన అవును నేను సంజన లాగానే ఆడతాను, నీ మమ్మీలాగా కాదు, నాకు కూడా అది బ్యాడే కదా, నేను అలా ఆడను అని చెప్పింది. కానీ అలా చేస్తుందా ఏమో డౌటే. యా ఆ విషయంలో క్లియర్గా ఉంటుంది నెక్స్ట్ వీక్ అని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే రోడ్ రోలర్ అనేసింది కదా నోరు జారి, పోనీ అప్పటితో ఆగిందా? ఆగల. టాస్క్ అప్పుడు కూడా నేను ఎందుకు ఎలిమినేట్ చేసావు, అది నువ్వు ఎలిమినేట్ చేయాల్సింది నిఖిల్ని కదా, తనంత స్ట్రాంగ్ ఉన్నాడు, నేను తనతో ఎక్కడ ఇది చేస్తానంటే లేదురా నువ్వు చాలా స్పీడ్గా పరిగెత్తావు, అందరికన్నా చాలా యాక్టివ్గా ఉన్నావు నువ్వు, నువ్వు వాళ్ళకన్నా మూడు రెట్లు స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తున్నావు అది దాన్ని ఏదో సొల్లు చెప్తుంది సంజన ఇమాన్యుయల్కి. నువ్వు ఎందుకు నీ దగ్గర నీ క్యాప్ పెట్టినప్పుడు నువ్వు చేయాల్సింది నిఖిల్ని కదా, నువ్వు ఎలిమినేట్ చేయాల్సింది, తీసేస్తున్నానని నువ్వు అనవసరంగా దివ్యాని ఎందుకు చేస్తావు, దివ్య కూడా ఇంత ఉంది ఇంత ఉందని చెప్పి ఇలా ఇలా చూపిస్తుంది. అది కూడా బాడీ షేమింగే, అలా చేయకూడదు. బాడీ షేమింగ్ చేయటం, లేకపోతే నువ్వు ఇలా ఉన్నావే అనటం, నీ ముక్కు ఇలా ఉంది, నీ జుట్టు ఇలా ఉంది, లేదా నీ కళ్ళజోడు ఉంది, అన్నీ బాడీ షేమింగ్ ఏజ్ షేమింగ్ కిందకే వస్తాయి. అది అన్నం తినేవాళ్ళు ఎవ్వరూ చేయరు. వాళ్ళ ఇంట్లో సంస్కారం అనేది ఎలా నేర్పుతారో అలాగే తయారవుతారు వాళ్ళు కూడా. బాడీ షేమింగ్ నోరుంది కదా, నాకు టెంపర్మెంట్ వచ్చింది కదా, ఏది పడితే అది మాట్లాడేద్దాం అనేది నడవదు. ఇవాళ రేపు దీని మీద చట్టాలు కూడా ఉన్నాయి, బాడీ షేమింగ్ ఏజ్ షేమింగ్ కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి. సరే తర్వాత మాట్లాడుకుందాం మనం. ఇక నెక్స్ట్ సంజనానే కాకుండా ఇక్కడ తనూజ విషయంలో కూడా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. తనూజ రాముని అనకూడదు, ఎందుకనంటే అందరూ అడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్తుంది కానీ రాము విషయం దగ్గరికి వచ్చేసరికి ఫేస్ అంతా కొంచెం ఇలా పెట్టేసి కొంచెం చిరాకు పడుతుంది. అది కూడా లేకపోతే అమ్మాయికి నెగిటివిటీ అనేది ఉండదు. చాలామంది చెప్తున్నట్టు అమ్మాయి విన్నర్ మెటీరియల్ టాప్ ఫైవ్లో కాదు నెంబర్ వన్ టూలోనే ఉంటుంది డెఫినెట్గా. ఇలాగే కనుక గేమ్ కంటిన్యూ చేస్తే, ఎందుకనంటే అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, అంతమంది ఫ్యాన్స్ ఉన్నా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నాగార్జున గారు ఒక విషయం మేబీ అడుగుతారు, ఏంటంటే లాస్ట్ వీక్ నీకు చూపించింది ఏంటి తనూజ అని, చప్పట్లు కొట్టారు, నువ్వు రెండు చేతులు చప్పట్లు కొడితే కానీ నీకు అవ్వదు కదా అని అంటారు. కళ్యాణ్ విషయంలో, తనూజ కళ్యాణ్ బాండింగ్ విషయంలో ఎవరన్నారు ఆ మాట? రమ్య అన్నదా, మాధురి అన్నదా?
అంటే అక్కడ సూప్లో పడే అవకాశం ఉంటుంది తనూజ. యాక్చువల్గా అన్నది మాధురి. మాధురి గారు అంటే నువ్వు రమ్యాని టార్గెట్ చేసావు, రమ్యాని టార్గెట్ చెయ్యాలి. రమ్య విషయంలో అమ్మాయికి ఒకటంటే మూడు రెట్లు పడాలి. ఎందుకనంటే ఆ బ్యాగ్ మీద కూడా పక్కకెళ్ళి ఆడుకో అని చెప్పి రమ్య అనవసరంగా రాయడం, you fool అని చెప్పి ఈ అమ్మాయి రాయడం, కౌంటర్ కౌంటర్ ఇవ్వటం అనేది తనూజ చేయాల్సిందే. రమ్య అబ్సల్యూట్లీ రాంగ్. అసలు అమ్మాయి అనవసరమైన విషయాల్లో కెలుక్కోవడం, అనవసరమైన విషయాలు తనూజని టార్గెట్ చేయడం అనేది చేస్తుంది. అది ఎందుకు చేస్తుంది అనే దానికి ఒక రీజన్ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, ఒక పెద్ద హీరోని, ఒక పెద్ద పవర్ఫుల్ హీరోని టార్గెట్ చేస్తే ఆ బచ్చగాళ్ళలాగా ఉన్న వాళ్ళు కూడా సెలబ్రిటీలు అవుతారు. సేమ్ అలాగే తనూజని టార్గెట్ చేస్తే నేను కూడా లైమ్లైట్లోకి వస్తాననే ఒక పిచ్చి స్ట్రాటజీ ఉండొచ్చు రమ్యకి. సో ఇక్కడ తనూజ ఏం చేయాలి, రమ్యాని టార్గెట్ చేసింది వదిలేసింది, మాధురిని అసలు కాకుండా మాధురితోటి చాలా అటాచ్డ్గా ఉండటం, ఒక ఒక రకంగా చెప్పాలంటే భరణి గారి కన్నా ఎక్కువగా మాధురితోటి అటాచ్డ్గా ఉండటం, మాధురి గారు కూడా చాలా బాండింగ్ ఇది చేయటం అనేది కరెక్ట్ కాదేమో. ఎందుకనంటే బాండింగ్ ఉండొచ్చు, తప్పులేదు, ముద్దు పెట్టుకుంటుంది తనూజని, నీలాంటి పిల్లలుంటే నాకు కొడుకుంటే బాగుండేమో, అసలు ఎంత బాగున్నావు నువ్వు తెలుసా, ఇవన్నీ లైవ్లో చూసుంటారు నిన్న మొన్నటి ఎపిసోడ్లలో. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది నెగిటివ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు, ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారు. అందరికీ తనూజ నచ్చాలని లేదు కదా. వాళ్ళు ఏమంటున్నారు, అలా కాదు కదా, నువ్వు అనాల్సిన వాళ్ళని వదిలేసి మాధురి గారు ఓకే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటున్నారు ఈ వీక్ నుండి, కానీ లాస్ట్ వీక్ మాత్రం అమ్మాయి ఆవిడ బిహేవియర్ ఎలా ఉంది, ఇప్పుడు ఆవిడ మార్చుకుంది. ఎందుకు మార్చుకుంది? తనూజ వల్ల మార్చుకుంది. తనూజ వల్ల ఎందుకు మార్చుకుంది? ఆ హింట్స్ ఆవిడకి పెద్ద ఆవిడ కాబట్టి అక్కడ ఐపరాది ఇచ్చినవి కానీ, నాగార్జున గారు ఇచ్చినవి కానీ, నాగార్జున గారు సున్నితంగా హెచ్చరించినవి కానీ చాలా క్లియర్గా అర్థం చేసుకుంది మాధురి. అందుకని ఎందుకు తనూజాకి ఎదురు రావటం కన్నా ఎదురుగాలి, ఒక తుఫాను వస్తుంటే ఒక తుఫాను ప్రభంజనంలాగా జోక్ చేశాడు కానీ ఇమాన్యువల్, అసలైన ప్రభంజనం తనూజే ఈ వీక్లో, ఈ ఈ ఈ bigg boss nine సీజన్లో. ఎందుకు అనంటే ఎక్కడా లేని అసలు ఆవిడ లేచినా, కూర్చున్నా, మాట్లాడినా, క్యూట్గా ఉన్నా, నవ్వినా, ఏడ్చినా సీరియల్ తాలూకా ప్రభావం ఉండొచ్చు, లేకపోతే ఫ్యాన్స్ ఉండొచ్చు, ఆ అమ్మాయికి మాత్రం విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇది ఎవ్వరూ అసలు కొట్టలేరు, తనూజాని మించి ఎవరు ఆడలేరు, నో డౌట్ దానిలో. ఎందుకనంటే చూసుకోండి, తనూజాని కొంచెం ఇది చేసిన వాళ్ళు కూడా టప్ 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 పిట్టల్లా ఈరిపోయారు కానీ ఎవరు నిలబడలేకపోయారు. ఆఖరికి ఇమాన్యుయల్ కూడా థర్డ్ పొజిషన్కి వచ్చేసాడు అని అంటే చూడండి ర్యాంకింగ్స్లో ఫస్ట్ తనూజ ఉంది, నెక్స్ట్ కళ్యాణ్ ఉన్నాడు. కళ్యాణ్ ఎందుకు వచ్చాడు అని అంటే తనూజాతోటి ఫస్ట్ నుండి ఉన్న బాండింగ్, తనూజాతోటి ఎప్పుడు ఫస్ట్ నుండి నిలబెట్టుకున్నాడు. అంటే తనూజానే పెద్ద తోప, మిగతా వాళ్ళు కాదా అని చెప్పి రీతు లాంటి వాళ్ళు కూడా నిన్న రింగ్ గేమ్లో అడిగుండొచ్చు, కానీ అక్కడ ప్రేక్షకులకి నచ్చిందే, అంటే మీకు నచ్చిందే పర్ఫెక్ట్, మిగతా వాళ్ళు మాలాంటి రివ్యూవర్స్ చెప్పిందో లేకపోతే ఇంకొకటో వేరే వాళ్ళ పర్సెప్షను కాదు. ఒక వేల మంది లక్షల మంది ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళే స్టారు. అది ఎందుకు ఏంటనేది ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ తనూజాకి ఎదురు నిలవటం అనేది ఇంపాసిబుల్ అని మాధురి గ్రహించింది. అందుకనే నీలాంటి కొడుకు ఉండాలి, లేకపోతే ఇంకోటి ముద్దు పెట్టుకోవడం, పడి లేచి వచ్చిన తర్వాత హగ్ చేసుకొని ఇది చేయటం. మరి అంత చేసావు కదా మాధురి గారు, మీరు తనూజ పడిపోయి మెడికేషన్కి వెళ్ళి బయటికి రాగానే, మరి కళ్యాణ్ అలా కాదా? కళ్యాణ్కి మీకన్నా ముందు నుండి బాండింగ్ ఉంది, ఇమాన్యుయల్కి తనూజతోటి మీకన్నా ముందు నుండి బాండింగ్ ఉంది. వాళ్ళు కంటనీరు పెట్టుకోవడం మీకెందుకు అంత నొప్పిగా అనిపించింది? కళ్యాణ్ వచ్చి, కళ్యాణ్ అలా వద్దులే, నువ్వేం బాధపడకు, అమ్మాయి బాగానే వస్తుంది, బయటికి బయట చూసేవాళ్ళకి కొంచెం ఆడ్గా ఉంటుంది ఇలా చెప్పచ్చు. ఏ ఏంటి కళ్యాణ్ చూసేవాళ్ళకి అసహ్యంగా ఉంటుంది, ఏందది ఇలా మా చాలా చండాలంగా ఉంది అని కళ్యాణ్ అనవసరంగా నోరు పారేసుకోవటం అక్కడ అనవసరమేమో. అంటే ఒక్కోసారి మాట ఎలా మాట్లాడాలి అనేది అర్థం కావట్లేదు. ఇది నాగార్జున గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎలా మీరు చెప్పేది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, మీరు చెప్పే విధానం బాగోలేదు అని. సంజన కూడా ఇదే విషయం చెప్తూ వస్తున్నారు. కానీ సంజన ఇప్పటివరకు సేవ్ అవుతూ సేవ్ అవుతూ సేవ్ అవుతూ వస్తూనే ఉంది. ఈసారి కూడా సంజన హేటర్స్ సంజన ఎలిమినేట్ అవుతుందేమో అనుకున్నారు, కానీ గాలంతా రమ్య వైపు, సాయి శ్రీనివాస్ సాయి వైపు, రా రాము రాథోడ్ వైపు తిరిగింది. కాబట్టి ఈసారి సంజన ఈసారి కూడా సేవ్ అవుతుంది. ఆ పాయింట్కి వద్దాం, అది కూడా మాట్లాడతాను మీతోటి. ఇక రీతు పవన్లని తనూజ తిట్టిన విషయం మాత్రం సూపర్ ఎక్సలెంట్ అనిపించింది నాకు. అందరూ బయట ఊరందరిది ఒకదారి అయితే ఉలిపికట్టది ఒకదారి అన్నట్టు అందరూ చక్కగా బయట మాట్లాడుకుంటూ ఉంటే అందరూ లాన్లో కూర్చుని వీళ్ళు ఏంటో బాత్రూమ్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటే మీకు ఇంకా వేరే పనేం లేదా అసలు, మీకు ఏంది ఇక్కడ కూర్చుని మాట్లాడుకునేది ఏంది మీరు అందరూ అక్కడ బయట ఉంటే అని ఎంత చాలా తెలివిగా హెచ్చరించిందంటే చాలా రాంగ్గా వెళ్తుంది ఇది. ఆల్రెడీ మీకు చాలామంది చెప్పారు, మీ మదర్ చెప్పారు, నాగార్జున గారు చెప్పారు, హింట్స్ ఇచ్చారు, ఆది చెప్పాడు, ఎంతమంది చెప్పినా మీరు మారట్లేదు అని పవన్ని ఒక దెబ్బ కూడా వేసింది ఇట్లా మజాక్ మజాక్లోనే, ఏంది ఇది అన్నట్టుగా. ఇక తనూజ గ్రాఫ్ గురించి మాట్లాడే ఎందుకు మాట్లాడాను అని అంటే ఇందాక ఇంత పెరుగుతుందని ఆ అమ్మాయి వేరే వాళ్ళు ఎవ్వరు లీడ్ తీసుకోలే, మాకెందుకు వచ్చిందిలే పోతే పోయారు ఇద్దరు అనుకుంటారు. కానీ తనూజ కొంచెం రెస్పాన్సిబుల్గా ఫీల్ అయింది కాబట్టే ఆ అమ్మాయి అంత హైట్లో ఉంది. అందుకే నేను అన్నా, ఎవరు ఎంతమంది ఏడ్చినా, రమ్య లాంటి వాళ్ళు ఏడ్చినా, స్టార్టింగ్లో మాధురి గారు వచ్చి ఇష్టం వచ్చినట్టు తనూజ మీద మాట్లాడినా అది ఎలా అయిందంటే వెనకాల ఇసుక లారీల మీద రాసిన, ఇందాక చెప్పా కదా, నీ ఏడుపే నా ఎదుగుదల, చెడపకురా చెడేవు. ఇప్పుడు అదే అయింది, చెడపకురా చెడేవు అని ఎందుకన్నానంటే తనూజ అని అన్న రమ్య ఈసారి ఎలిమినేట్ అవ్వబోతుంది. నిన్నటిదాకా ఒక లెక్క, ఈరోజు మాత్రం ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పటికి one thirty five one forty అవుతుంది. ఇప్పుడు మనకు తెలిసిన అత్యంత ఒక మంచి న్యూస్ ఏంటంటే Ramya is going to be eliminated. ఎందుకనంటే అసలు రమ్య ఉంటుంది, మనకి శ్రీనివాస్ సాయి దగ్గర నుండి ఎలాంటి ఉపయోగం లేదు, అతని దగ్గర నుండి ఎలాంటి కంటెంట్ రావట్లేదు, ఏదో నారద మహాముల్లాగా ఏదో చిరతలు పట్టుకుని అటెళ్తాడు, కాసేపు నవ్వుతాడు, కాసేపు ఏదో సీరియస్గా గేమ్ ఆడినట్టు ఉంటాడు. అసలు అతనికి గ్లే గేమ్ ప్లానే తెలియట్లేదు, ఎలా ఆడాలో చాలా మంబుగా నంబుగా ఉన్నాడు. అతని అపీరెన్స్ కూడా, అతను యాక్చువల్గా సినిమాల్లో హీరోగా చేశాడు ప్రియాంక పక్కన. ఎస్, ఇది ట్రూ, అది హీరో హీరోయిన్స్గా ప్రియాంక గారు అండ్ శ్రీనివాస్ సాయి చేశారు ఒక సినిమా. తర్వాత ఇంకొక ప్లేస్లో తను ఉగ్రం సినిమాలో మెయిన్ విలన్గా కూడా చేశాడు. తను చాలా అసలు సైకో క్యారెక్టర్ ఉంటుంది అనమాట. ఏదో చేస్తాడు అనుకుంటే చాలా నిరాశపరిచాడు శ్రీనివాస్ సాయి. నాకు తను పర్సనల్గా కూడా తెలుసు, బట్ నిరాశ చేసేసాడు. వేస్ట్ అబ్బా, వేస్ట్ అయిపోయింది. అతను కొంచెం అగ్రెసివ్గా ఆడుంటే ఆడుంటే చాలా బాగుండేది. పైగా అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నాడు, నేను బయట ఉండడం కన్నా లోపల రింగులో ఉండుంటే బాగుండేది, గౌరవ్ తోటి లేకపోతే అఖిల్ నిఖిల్ తోటి ఫైట్ చేస్తుంటే బాగుండేది, ఇమాన్యుయల్ లాగా నేను కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయితే బాగుండేది. అబ్బే అన్నీ ఏమి లేదు. ఇంకా రాము దగ్గరికి వచ్చేద్దాం మనం. రాము కూడా ఈ వీక్ బచాయించుకున్నాడేమో కానీ, అంటే రక్షింపబడ్డాడు, సేవ్ అయ్యాడేమో కానీ అసలు ఏమీ లేదు. ఏదో కొంత అతనికి ఉన్న ఒక మంచి బయట అతను ఒక ఏదో సాధించి లోపలికి వచ్చాడు. అలాగే అందరూ అతన్ని కొంచెం ఈసడించినట్టు, సంజన గారు లేకపోతే ఆఖరికి తనూజ గారితో సహా కొంత ఇది చేసినట్టు, దూరం పెట్టినట్టు చేయటం వల్ల తనకి జాలి మీద, సింపతి మీద కొన్ని ఓటింగ్స్ పట్టడం వల్ల సేవ్ అవుతున్నాడేమో కానీ ఏం లేదు. ఇక రీతు రీతు అయితే డేంజర్ జోన్లో ఉంది. ఈ వీక్ కాకపోతే ఎప్పటికీ డేంజర్ జోన్లోనే ఉంటుంది. ఎందుకు అనంటే ఒకవేళ బిగ్ బాస్ టీము కొంత లవ్ స్టోరీ ఓకే ఎప్పటికో అప్పటికి వీళ్ళకి లవ్ స్టోరీ వస్తుందిలే అబ్బా కానీలే అనుకుని వాళ్ళని సేవ్ చేయడం తప్ప రీతు మీద కూడా కంప్లీట్గా నెగిటివిటీ ఉంది. అమ్మాయి మార్చుకోవడానికి అస్సలు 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 ట్రై చేయట్లా. మొన్న కూడా కావాలని డెమాన్ పవన్ తోటి గొడవపడి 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 అతను లోపలికి వాష్రూమ్కి వెళ్ళగానే బయట తలుపులు కొట్టి బయటికి రాగానే హగ్ చేసుకున్నట్టుంది. కొంతమంది కామెంట్ చేసినట్టు, కొంతమంది రివ్యూస్ చెప్పినట్టు ఏదో హగ్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉండాలి కాబట్టి కంపల్సరీగా ఆ గొడవ పెట్టుకుని డెమాన్ పవన్ని హగ్ చేసుకున్నట్టుంది. దేం కర్మరా బాబు అని జనాలు అనుకుంటున్నారు. ఇంకా సంజనా విషయం అయితే చెప్పాను కదా, తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేసుకుంటా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంది. సో ఇక సండే పోయిన వాళ్ళు ఇక వచ్చేద్దాం మనం దీనిలోకి, సండే ఎపిసోడ్లోకి. సాటర్డే అయిపోయింది కదా, సాటర్డే గురించి వాళ్ళు ఎవరెవరిని నాగార్జున గారు అడుగుతారు కడుగుతారు అనేది ఫస్ట్ సంజనాకు పడుతుంది. మాధురి గారికి కూడా మీరు చెప్పే విధానం బాగాలేదనేది. రాము కూడా అసలు ఎక్కడా నువ్వు ఎక్కడున్నావు రాము, ముంబై ఏమన్నా వెళ్ళిపోయావా, రాను రాను అంటూనే ముంబైకి పోయావా అని అడుగుతాడు గ్యారంటీగా నాగార్జున గారు. ఇవి అడిగితే కానీ కొంత గేమ్ లోపల బజ్ అనేది రాదు. ఎందుకనంటే చాలా నీరసించిపోయింది, నీరసపడిపోయింది. ఆయేషా ఉంటే ఇంకొంచెం ఇదిగా ఉండేదేమో, కానీ ఆయేషా ఫైర్ బ్రాండ్ అనుకుంటే మాధురి గారిలాగా ఆవిడ కూడా వెళ్ళి తనుజ గారితో ప్యాచప్ అయిపోయింది. ఇంకేముంది, మొత్తం వార్ వన్ సైడ్ అయిపోయింది. తనుజ ఏకైక విన్నర్ కాబోతుందా అని అప్పుడే డౌట్స్ కూడా వచ్చేసింది. ఇంకా చాలా దూరం ఉంది. అందుకనేమో మళ్ళీ మాస్క్ మ్యాన్ని, శ్రీజ అని, భరణి గారిని వీళ్ళందరినీ దింపుతున్నారు. అయితే చాలామందికి మాస్క్ మ్యాన్ ఏమో కానీ శ్రీజ అండ్ భరణి గారు ఉంటే బాగుంటుంది, భరణి గారు లేని హౌస్ అయితే చూడలేకపోతున్నామని కామెంట్స్ చాలా. ఇక్కడ నా రివ్యూ ఏంటంటే వన్ సైడ్ కాదు, బయాస్డ్ అంతకన్నా కాదు. అక్కడ ఏం జరుగుతుంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారు, నేను చదివిన మెసేజెస్ ఏంటి, ఎక్కడెక్కడ ప్రోమోస్లో ఎవరెవరికి ఎంత బజ్ ఉంది, కొన్ని రివ్యూవర్స్ చెప్పే వాటిల్లో ఎంతవరకు నిజం ఉంది, వాళ్ళ కింద వచ్చే మెసేజెస్ ఏంటి, అనే విషయాలన్నీ నేను డీకోడింగ్ కొంత అనాలిసిస్ చేసి నాదైన స్టైల్లో చెప్దామని ట్రై చేస్తున్నాను. సో ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మాత్రం రేపు ఎలిమినేట్ అవబోయేది మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ రమ్యనే ఉంటుంది. ఒకవేళ మిస్ అయితే శ్రీనివాస్ సాయి ఉంటాడు. రాము అయితే నాకు తెలిసి ఈసారి కొంత తను సేవ్ అయినట్టే లెక్క. సో సండే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you very much. Me comments మాత్రం మస్ట్ అండి, డెఫినెట్గా కామెంట్ చేయండి. ఎప్పుడు అడగలేదు, కొన్ని లైక్స్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్స్ ఇవ్వండి, అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా ఇవ్వండి. Thank you very much. నేను మీ పవన్.